అయిన తర్వాత హిందువుల దేవుడు నమ్మను హిందూ కాదని ఉందా? నాస్తికుడు హిందూ కాదు అని ఉందా? అందుకని ఈ హిందూ గురించి ఇస్లాము లేకపోతే క్రిస్టియన్ ఈక్వల్ లాంగ్వేజ్ లో పారామీటర్స్ లో మాట్లాడడం కరెక్ట్ కాదు. అయిన తర్వాత రెండో విషయం మనం ఒకటి మనం అర్థం చేసుకోవాలి. నేను రాజస్థాన్లో పనిచేసిన, అన్నింటిలో పనిచేసిన, మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, Rajasthan Hindu majority state. Hindu majority state లా ముస్లిం చీఫ్ మినిస్టర్ అయ్యింది హిస్టరీలో. బర్కతుల్లా ఖాన్ చీఫ్ మినిస్టర్ అయ్యింది అక్కడ. మహారాష్ట్ర ముస్లిం హిందూ మెజారిటీ స్టేట్, అంతులేని చీఫ్ మినిస్టర్ అయ్యింది. Bihar Hindu majority state, Bashir Muslim chief minister అయ్యింది. ఈ దేశంలో ఎక్కడన్నా ముస్లిం పాపులేషన్ ఉన్న కాడ హిందూ చీఫ్ మినిస్టర్ అయిందా? అందుకని ఏం మనకేం చెప్పే సెక్యులరిజం గురించి. అయిన తర్వాత ఇప్పుడు మీరు ఇక్కడ చాలా మంది బిల్డర్స్ ఉంటుంటారు. బిల్డర్స్ ఉన్నారా? ఎవరైనా బిల్డర్స్ ఉన్నారు కదా సార్? మీరు బిల్డర్ కదా, నేను ముస్లింను, మీ బిల్డింగ్లనే ఫ్లాట్ కొంటాను వస్తా, మీకు ఆర్ఎస్ఎస్ సంబంధం లేదు, మీరు బిల్డర్ కమర్షియల్, నేను నాకు అమ్ముతాను. ఇప్పటికి ఇప్పుడు టెక్నికల్గా ఏమన్నారు అమ్మమని అన్నారు, కానీ అమ్ముతున్నారా? అమ్ముతే ఇంకోటి కొనడు మీ దగ్గర. దీనికి ఆర్ఎస్ఎస్ ఇక్కడ వస్తాను సార్? దీనికి ఆర్ఎస్ఎస్ వచ్చింది ఏమన్నా చెప్పండి మీరు. ఆర్ఎస్ఎస్ వచ్చి కమ్యూనలైజ్ చేసింది దీన్ని. అరే వన్ బిహేవియర్ కారణంగా ఒక ఒక సొసైటీలో ఇంప్రెషన్ వస్తే, ఇప్పుడు మీరు కమర్షియల్గా ఆలోచిస్తున్నారు, మీ ఫ్లాట్ వాల్యూ ఉండాలా, మీ ప్రాబ్లం కావద్దు, మీకు వేరే అమౌంట్ పోవాలా, మీరు ఆలోచించుకుంటారు. దీనిలో ఆర్ఎస్ఎస్ ఏం సంబంధం సార్? వాళ్ళు ఏమన్నంటే ఏమో ఈ కాంగ్రెస్ వాళ్ళందరూ ఆర్ఎస్ఎస్ తిడతారు, బిల్డర్లు చేసే పనికి ఆర్ఎస్ఎస్ తిడుతుంది సార్. అవునా కదా నేను చెప్పింది కరెక్ట్? ఇది వాస్తవం. ఇది ఇక్కడ హైదరాబాద్ దేశం అంతా ఇదే.
మన హిందువులు వాళ్ళని.